Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ చేతి స్పెషల్ బీరకాయ పొట్టు పచ్చడి ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మనం బీరకాయలతో పచ్చడి చేస్తాం కదా, ఆ బీరకాయల పొట్టు కూడా ఉంటుంది కదా, ఆ చెక్కు అంటారు. ఆ చెక్కుని పడేయకుండా ఆ చెక్కుతో కూడా పచ్చడి చేస్తారు. ఈ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇందుగాను ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో తగినంత ఆయిల్ని పోసుకుని వేడయ్యాక కొన్ని పచ్చిమిరపకాయలను శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇది బీరకాయ పొట్టు, మనం అంటే చెక్కు, బీరకాయ చెక్కు అంటారు కదా, ఆ చెక్కుని ఇలా నీళ్ళల్లో కడిగేసుకుని ఈ పచ్చిమిరపకాయలలో వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ కొంచెం మగ్గించుకోవాలి. ఇవి నువ్వులు అనమాట. దీనికి తగినంత నువ్వుల్ని మనం రోస్ట్ చేసుకోవాలి. కడాయిలో కానీ పెంకలో కానీ వీటిని వేయించి పక్కన పెట్టుకుని కొన్ని టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని బీరకాయల పచ్చిమిర్చి మిశ్రమంలో వేసి మిక్స్ చేసుకుంటూ మూత పెట్టేసుకుంటూ వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆయిల్లో మగ్గనివ్వాలి. చూడండి, ఇలా టమాటోలు బీరకాయ పొట్టు మగ్గిన తర్వాత ఇలా ఇది వీటిని పక్క పక్క పెట్టేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు చూడండి, నువ్వులలో కొన్ని వెల్లుల్లిపాయలను వన్ టీ స్పూన్ జీలకర్రను వేసేసి వీటిని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకోవడం వల్ల ఈ నువ్వులు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర అనేది మెత్తగా అవుతుందన్నమాట. వీటిని కొంచెం నీళ్లు పోసేసుకొని వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత మనం చల్లార్చి పెట్టుకున్నాం కదా బీరకాయ, పచ్చిమిర్చి, టమాటో మిశ్రమాన్ని ఇందులో వేసేసి ఇలా బరక బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత ఉప్పును వేసుకోవాలి. ఉప్పును మొదట్లోనే వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు వేసుకోవాలి. కొంచెం నీళ్ళను పోసేసుకుని చింతపండును ముందరనే నీళ్ళలో నానబెట్టుకుని వేసేసుకుని మిక్సీ పట్టుకుంటే మన కమ్మటి బీరకాయ పొట్టు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఈ బీరకాయ పొట్టు పచ్చడిని మనం వేడివేడి అన్నంలోకి తీసుకున్న, చపాతీలోకి తీసుకున్న, పుల్కాలోకి తీసుకున్న, దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ తీసుకున్నా సూపర్గా ఉంటుంది. మనం రొటీన్గా చేసుకునే పచ్చళ్ళ కన్నా ఈ బీరకాయ పొట్టు పచ్చడి కానీ బీరకాయ పచ్చడి కానీ సూపర్గా ఉంటుంది. బీరకాయ పచ్చడి రెసిపీని నేను ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. ఈ బీరకాయ పొట్టు పచ్చడిని మనం వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. రొటీన్గా చేసుకునే పచ్చళ్ళ కన్నా ఈ బీరకాయ పొట్టు పచ్చడి అనేది కొంచెం వెరైటీగా ఉండి నోటికి రుచిగా కూడా ఉంటుంది. దీంట్లో ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి హాయిగా తీసుకోవచ్చు.